Hi friends, welcome to Devansh Study Circle. ప్రస్తుతం మనకు TS 8వ తరగతి భౌతిక రసాయన శాస్త్రం కొనసాగుతుంది కదా. ఓకే, 7 యూనిట్లు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 8వ యూనిట్ దహనం, ఇంధనాలు మరియు మంట. ఏదైనా వస్తువును గాలిలో మండించినప్పుడు ఉష్ణం అలాగే కాంతిలు వెలువడతాయి. ఒక పదార్థం గాలిలోని ఆక్సిజన్తో కలిసి మండడాన్ని దహనం అంటాం. మంట దగ్గరకు తీసుకువచ్చినప్పుడు మండే గుణం గల పదార్థాలను దహనశీల పదార్థాలు అంటారు. మండని పదార్థాలను దహనశీలి కాని పదార్థాలు అంటాం. గాలిలోని ఆక్సిజన్ వస్తువులు మండడానికి దోహదం చేస్తుంది. పొటాషియం పరమాంగనేట్ను వేడి చేస్తే ఆక్సిజన్ వాయువు విడుదలవుతుంది. ఏ ఉష్ణోగ్రత వద్దనైతే పదార్థం మండడం ప్రారంభిస్తుందో ఆ ఉష్ణోగ్రతను జ్వాలన ఉష్ణోగ్రత అంటాం. ఒకసారి పదార్థం మండటం ప్రారంభించిన తర్వాత దాని నుండి వెలువడే ఉష్ణం ఆ పదార్థం పూర్తిగా నిరంతరంగా మండడానికి ఉపయోగపడుతుంది. జ్వాలన ఉష్ణోగ్రత పదార్థాన్ని బట్టి మారుతుంది. జ్వాలన ఉష్ణోగ్రత పదార్థాన్ని బట్టి మారుతుంది. ఒక పదార్థ జ్వాలన ఉష్ణోగ్రత విలువ ఆ పదార్థం ఎంత త్వరగా మంటనంటుకుంటుందో తెలుపుతుంది. జ్వాలన ఉష్ణోగ్రత తక్కువగా ఉండి త్వరగా మండే పదార్థాలు త్వరగా మండే పదార్థాలు అంటాం. పెట్రోల్, ఆల్కహాల్, వంట గ్యాస్ వంటివి త్వరగా మండే పదార్థాలకు ఉదాహరణలు. అగ్గిపుల్ల తలభాగంలో యాంటీమోనీ ట్రైసల్ఫేట్, పొటాషియం క్లోరైడ్, తెల్ల ఫాస్ఫరస్ పిండి మరియు బంకతో తయారైన మిశ్రమాన్ని ఉంచుతారు. అగ్గిపుల్లను అగ్గిపెట్టె యొక్క గరుకుతలంపై రాపిడి చేసినప్పుడు ఘర్షణ వల్ల ఉద్భవించిన ఉష్ణంతో ఫాస్ఫరస్ మండుతుంది. అది అగ్గిపుల్లను మండిస్తుంది. అగ్గిపెట్టె తలభాగంలో ఉండే పదార్థం యాంటీమోనీ ట్రైసల్ఫేట్ మరియు పొటాషియం క్లోరైడ్లను మాత్రమే కలిగి ఉంటుంది. అగ్గిపెట్టె గరుకుతలంపై గాజు పొడి మరియు ఎర్ర ఫాస్ఫరస్ల మిశ్రమం ఉంటుంది. అగ్గిపుల్లను గరుకుతలంపై రుద్దినప్పుడు కొంత ఎర్ర ఫాస్ఫరస్ తెల్ల ఫాస్ఫరస్గా మారుతుంది. అది వెంటనే పొటాషియం క్లోరైడ్తో చర్యనుంది యాంటీమోనీ ట్రైసల్ఫేట్ను మండించడానికి సరిపడే ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తుంది. పదార్థాలు ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే స్వతహాగా మండడాన్ని స్వతసిద్ధ దహనం అంటారు. గ్యాస్ స్టవ్ యొక్క పిడిని తిప్పి వెలుగుతున్న అగ్గిపుల్లను గ్యాస్కు దగ్గరగా తీసుకొస్తే వెంటనే గ్యాస్ మండి కాంతిని ఉష్ణాన్ని ఇస్తుంది. ఇటువంటి దహనాన్ని శీఘ్ర దహనం అంటారు. స్పిరిట్, పెట్రోల్ మరియు కర్పూరం వంటి పదార్థాలను గ్యాస్ లైటర్ నుండి వచ్చే సన్న నిప్పురవ్వ వల్ల వెంటనే మండుతాయి. పెట్రోల్ ట్యాంకర్లపై హైలీ ఇన్ఫ్లేమేబుల్ అని రాసి ఉంటుంది. నెక్స్ట్, ఉష్ణాన్ని కిలో జోళ్ళలో కొలుస్తాం. 1 కిలోగ్రామ్ ఇంధనం పూర్తిగా దహనమై ఉత్పత్తి చేసే ఉష్ణరాశిని ఆ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ అంటాం. దీనిని 1 కిలోగ్రామ్ ఇంధనం ద్వారా ఉత్పత్తి అయిన ఉష్ణంగా కొలుస్తాం. కెలోరిఫిక్ విలువకు ప్రమాణాలు కిలో జౌల్ లేదా కిలో జౌల్ are kilogram ఇంధనం కెలోరిఫిక్ విలువ.
పిడకలు 6,000 నుండి 8,000, కర్ర లేదా చెక్క 17,000 నుండి 22,000, బొగ్గు 25,000 నుండి 30,000, పెట్రోల్ 45,000, డీజిల్ లేదా కిరోసిన్, డీజిల్ కిరోసిన్ 45,000, CNG 50,000, LPG 55,000, biogas 35,000 నుండి 40,000, హైడ్రోజన్ 1,50,000. ఇండ్లలో లేదా దుకాణాలలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అగ్నిమాపక దళం వారు వచ్చి మొదటగా విద్యుత్ సరఫరాని నిలిపివేస్తారు. తర్వాత నీటిని చల్లి మంటలను అదుపు చేస్తారు. మొదటగా నీరు దహనశీల పదార్థాన్ని చల్లబరిచి దాని ఉష్ణోగ్రతను ఆ పదార్థ జ్వాలన ఉష్ణోగ్రత కంటే తక్కువగా అయ్యే విధంగా చేస్తుంది. అందువల్ల మంటలు వ్యాపించకుండా నిరోధింపబడతాయి. నూనె, పెట్రోల్ వంటి పదార్థాలు మండుతున్నప్పుడు వాటిని ఆర్పడానికి నీరు పనికిరాదు. కారణం నీరు నూనె పెట్రోల్ల కంటే బరువైనది. కారణం నీరు నూనె పెట్రోల్ల కంటే బరువైనది కాబట్టి నీరు నూనె అడుగు భాగానికి చేరిపోతుంది. పైనున్న నూనె లేదా పెట్రోల్ మండుతూనే ఉంటుంది. నీటిని వినియోగించలేని పరిస్థితుల్లో కార్బన్ డైఆక్సైడ్ను వినియోగిస్తాం. కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఆక్సిజన్ కంటే బరువైన వాయువు. కార్బన్ డైఆక్సైడ్ను అధిక పీడనానికి గురి చేసి సిలిండర్లలో ద్రవ రూపంలో నిల్వ ఉంచుతారు. దీన్ని బయటకు వదిలినప్పుడు వ్యాకోచించి ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది మంటను ఒక కంబలి వలె కప్పివేసి మంటకు ఆక్సిజన్ను అందకుండా చేస్తుంది. తద్వారా మంటలు అదుపు చేయబడతాయి. మంటలను ఆర్పడానికి కార్బన్ డైఆక్సైడ్ ఉత్తమమైనదని చెప్పవచ్చు. కార్బన్ డైఆక్సైడ్ విద్యుత్ పరికరాలకు హాని కలుగజేయదు. కొవ్వొత్తి మండినప్పుడు మంట ఏర్పడుతుంది, కానీ బొగ్గు మండినప్పుడు మంట ఏర్పడదు. కిరోసిన్ కరిగిన మైనం వంటివి పత్తి ద్వారా పైకి చేరి వాయువుగా మారి దహనం చెందడం ద్వారా మంట ఏర్పరుస్తాయి. బొగ్గు వాయు రూపంలోకి మారలేదు, కావున అది మంటను ఏర్పరచలేదు. ఏదైనా ఇంధనం వాయుస్థితిలో ఉంటే త్వరగా మంట నంటుకుంటుంది. స్పిరిట్, పెట్రోల్ గది ఉష్ణోగ్రత వద్దనే బాష్పంగా మారుతాయి. స్పిరిట్, పెట్రోల్ గది ఉష్ణోగ్రత వద్దనే బాష్పంగా మారుతాయి. అందువల్ల అవి అతి త్వరగా మంటను అంటుకుంటాయి. వంట గ్యాస్ త్వరగా మంటను అంటుకుంటుంది. కొవ్వొత్తి మంట పసుపు రంగులో ఉంటుంది. వంట గ్యాస్ మంట నీలిరంగులో ఉంటుంది. కొవ్వొత్తి ప్రధానంగా ఒక కాంతి జనకమే కానీ ఇది కొద్ది మోతాదులో ఉష్ణాన్ని కూడా విడుదల చేస్తుంది. ఓకే, ఇది వరకు మనం 8 యూనిట్లు టీఎస్ భౌతిక రసాయన శాస్త్రంలో చెప్పుకోవడం జరిగింది. మళ్ళీ మరొక యూనిట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.